ఏమాయరా లక్ష్యాల కోసం తిరిగిందిరా, లక్ష్యం పాట ఏమాయరా.
ఏమాయరా లక్షల కోసం తిరిగిందిరా.
ఆఖరికి వెలకట్టలేని పాట ఏమాయరా, ఏమైంది? వేలం పాట అయిపోయిందిరా, వేలం పాట అయిపోయిందిరా, వేలం పాట అయిపోయిందిరా, వేలం పాట అయిపోయిందిరా.
వేలం పాటైపోయిందిరా.
అందుకని మనం ఎవరో ఒకరు 1000 ఏళ్ళు అయితే వాడు బతకడు, 150 ఏళ్ళు కూడా బతకడు, 100 ఏళ్ళు కూడా బతికే పరిస్థితి లేదు. బీపీ షుగర్తోని ఈ ఉద్యమాలతో సగంలో చచ్చిపోతారు. కాబట్టి పోయేటప్పుడు ఏం తీసుకుపోవని తెలిసి కూడా చాలా మంది ఎన్నికేసుకున్నందుకు ఏసీ కార్లలో కూర్చొని ఇలా నిన్న కేసీఆర్ సభ పెడితే వాడు వాడతాను, నేను వాడతాను, వాడు వీడు వాడతాను, వాడు కొట్టుకుంటున్నాడు మీద. మరి ఎందుకో నాకు అర్థం కాదు. అందుకని తెలంగాణ గానం రతనాల వీణనాదం, సప్తస్వరాలు దోసిట పట్టిన గోగు పూల గీతం, తెలంగాణ స్వేచ్ఛ గీతం, గోగు పూల గీతం, తెలంగాణ స్వేచ్ఛ గీతం. అరే కొదమ సింహము కొమరం భీము అడవి బిడ్డల భూ పోరాటం, అడవి బిడ్డల
అడవి బిడ్డల
బానిస బతుకుల రణ సంకేతం, పంగి చిందగి చిందిన రుధిరం, పందగి చిందగి. అరే పాలకూర్తి ఐలమ్మ పౌరుషం, దొడ్డి కొమరయ్యది అమరత్వం, దొడ్డి.
అమరత్వం దొడ్డి కొమరయ్యది అమరత్వం.
అరే 4000 రైతు బిడ్డల రక్త తర్పణం సాయుధ సమరం, రక్త తర్పణం.
తర్పణం సాయుధ సమరం, రక్త తర్పణం సాయుధ సమరం.
రాచరికానికి చరమగీతము పాశవన్న, రాచరికానికి చరమగీతము, ప్రజాపాలనకు పలికే స్వాగతం. తెలంగాణ గానం రతనాల వీణనాదం, సప్తస్వరాలు దోసిట పట్టిన గీతం, తెలంగాణ స్వేచ్ఛ గీతం, గోగు పూల గీతం, తెలంగాణ స్వేచ్ఛ గీతం. భాగవతము బొమ్మెర పోతన సోమనాథుని బసవ పురాణం,
సోమనాథుని బసవ పురాణం, సోమనాథుని బసవ పురాణం.
అరే దాశరథి కాలోజి కత్తులు, సుద్దాల హనుమంతు సుద్దులు, సుద్దాల
హనుమంతు సుద్దులు, సుద్దాల హనుమంతు సుద్దులు.
బండెనుక బండి కట్టిన యాదగిరి తిరునగరుల సాహిత్యపు సిరులు, తిరునగరుల సాహిత్యపు సిరులు, తిరునగరుల అరే సినార సినిమా పాటల ఊట, ప్రజా కవులు తిరుగాడిన చోట, ప్రజా కవులు
సిరులు, తిరునగరుల సాహిత్యపు సిరులు. ప్రజా కవులు తిరుగాడిన చోట, ప్రజా కవులు తిరుగాడిన చోట.
ఉద్యమాలకిది ఉగ్గు పువ్వరా, తెలంగాణ జనపదం పాటరా. తెలంగాణ గానం రతనాల వీణనాదం, సప్తస్వరాలు దోసిట పట్టిన గోగు పూల గీతం, తెలంగాణ స్వేచ్ఛ గీతం, గోగు పూల గీతం.